అందరికీ నమస్కారం. Sreedhar Raju యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. వైష్ణవ భక్తులైన పన్నెండు మంది ఆళ్వార్ల యొక్క పాశురాలతో నాలాయిర దివ్య ప్రబంధంలో కీర్తించబడిన విష్ణువు యొక్క వివిధ అవతారాల్లోని నూట ఎనిమిది ఆలయాలను వైష్ణవ దివ్యదేశాలు అంటారు. ఈ నూట ఎనిమిది వైష్ణవ దివ్యదేశాలే కాకుండా ఆళ్వార్లు తమ పాశురాలతో కీర్తించకపోయినా వైష్ణవ సాంప్రదాయంతో దివ్యదేశాల వంటి గొప్పతనాన్ని కలిగి ఉన్న అత్యంత శక్తివంతమైన నూట ఎనిమిది విష్ణు ఆలయాలను గుర్తించారు. హిందూ పురాణాలలోను ఇతిహాసాలలోను ఈ ఆలయాల యొక్క ప్రస్తావన ఉన్నందువలన ఈ నూట ఎనిమిది ఆలయాలు కూడా నూట ఎనిమిది వైష్ణవ దివ్యదేశాలంత ప్రఖ్యాతి చెందినవి. ఈ నూట ఎనిమిది ఆలయాలు మహావిష్ణువు మనస్సుకు నచ్చి నివాసమున్న స్థలాలు కనుక వీటిని నూట ఎనిమిది అభిమాన దేశాలు లేక అభిమాన క్షేత్రాలని పిలుస్తున్నారు. ఈ వీడియోలో మనం ఈ నూట ఎనిమిది అభిమాన క్షేత్రాలలో పంతొమ్మిదవదైన tamilnadu రాష్ట్రములో nagapattanam జిల్లాలో sikkal పట్టణానికి సుమారు నాలుగు కిలోమీటర్ల దూరములో Abaranadari గ్రామములో గల Anantha Narayana పెరుమాళ్ ఆలయాన్ని చూస్తాము.
ఓం నమో నారాయణ.
ఈ ఆలయంలోని మహావిష్ణువుని అనంత నారాయణ పెరుమాళని, లక్ష్మీదేవిని అలంకారవల్లి అమ్మవారని పిలుస్తున్నారు.
నమో నారాయణ.
ఈ ఆలయము ఈ ప్రాంతములోని పంచనారాయణ క్షేత్రాల్లో ఒకటిగా పరిగణించబడినది. పంచనారాయణ క్షేత్రాలు వరుసగా తిరుకన్నంగుడిలోని లోకనాథ పెరుమాళ ఆలయము, అబరనాదరిలోని ఈ అనంత నారాయణ పెరుమాళ ఆలయము, వడకలత్తూరులోని వరదనారాయణ పెరుమాళ ఆలయము, తేవూరులోని దేవనారాయణ పెరుమాళ ఆలయము మరియు కిల్వేలూరులోని యాదవ నారాయణ పెరుమాళ ఆలయము.
ఓం నమో నారాయణ.
అత్యంత ప్రాచీనమైన ఈ ఆలయము చోళులు, విజయనగర రాజుల కాలంలో పునర్నిర్మించబడి అభివృద్ధి పరచబడినది.
నమో నారాయణాయ.
ఎటువంటి రాజగోపురము లేని ఆలయము ఒక ప్రాకారాన్ని కలిగి తూర్పు ముఖముగా కలదు.
నారాయణాయ.
ఈ ఆలయ స్థల పురాణము రామాయణ ఇతిహాసముతో ముడిపడి ఉన్నది. రామ రావణ సంగ్రామం తర్వాత శ్రీరామచంద్రుడు సతీ సమేతంగా అయోధ్యకు వెళ్ళేటప్పుడు సీతామాత తన ఆభరణాలను ఈ ప్రాంతంలో ధరించింది. అందుకే ఈ ప్రాంతాన్ని Abaranadari అని పిలుస్తున్నారు. ఆలయ గర్భగుడిలోని అనంత నారాయణ పెరుమాళు తల నుండి కాలి వరకు ఆభరణాలతో అలంకరించబడి ఉన్నారు. భృగు మహర్షి మరియు మార్కండేయ మహర్షులు ఈ ఆలయంలోని మహావిష్ణువును పూజించారు. లక్ష్మీదేవి దక్షిణ ప్రాకారంలో ఒక ప్రత్యేక మందిరములో కొలువై ఉన్నారు. ఈ ఆలయములో మహామండపము, అర్ధమండపము మరియు గర్భగుడులు కలవు. గర్భగుడిలో అనంత నారాయణ పెరుమాలు ఏడు తలల ఆదిశేషునిపై శయనిస్తున్న భంగిమలో కలరు. స్వామివారి పక్కన శ్రీదేవి భూదేవులు కలరు. అనంత నారాయణ పెరుమాలు ఇరవై అడుగుల పొడవు గల భారీ రూపములో తిరువనంతపురములోని అనంత పద్మనాభ స్వామిని పోలి ఉన్నారు. గర్భగుడిలో భృగు మహర్షి, మార్కండేయ మహర్షుల యొక్క విగ్రహాలు కూడా కలవు. మహావిష్ణువు యొక్క నాభి నుంచి బ్రహ్మదేవుడు ఉద్భవించి ఉన్నారు. ఈ ఆలయ గర్భగుడి యొక్క ఉత్తర ప్రాకారంలో బ్రహ్మదేవుని యొక్క విగ్రహం ఉండడము ఒక విశేషము. శైవ దేవతలకు సమాన ప్రాధాన్యత ఇక్కడ ఇవ్వబడి ఉన్నది. ఉత్తర ప్రాకారములో పవిత్రమైన తీర్థబావి కలదు. ఆలయ ప్రాకారానికి వెలుపల ఈశాన్యంలో అనంత పుష్కరిణి కలదు. ఈ ఆలయము సిక్కల పట్టణములోని ప్రసిద్ధ పాడలపెట్ర శైవక్షేత్రమైన నవనీతేశ్వర ఆలయానికి సుమారు నాలుగు కిలోమీటర్ల దూరంలో కలదు. తిరువారూరు నుంచి నాగపట్టణం వెళ్లే బస్సునెక్కి సిక్కల పట్టణంలో దిగి అక్కడి నుంచి ఆటోలో గాని స్థానిక బస్సులో గాని ఈ ఆలయాన్ని చేరవచ్చు. ఈ ఆలయము ఉదయం ఎనిమిది గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు మరియు సాయంత్రం ఐదు గంటల నుంచి రాత్రి ఏడు గంటల వరకు తెరిచి ఉంటుంది.
అత్యంత ప్రాచీనమైన ప్రసిద్ధి చెందిన అబరణాదరిలోని అనంతనారాయణ పెరుమాళ్ ఆలయాన్ని ప్రత్యక్షంగా దర్శించి ఆ ఆలయ విశేషాలను మీకు అందించడము దైవకార్యంగా భావిస్తూ మీ
నారాయణాయ. ఓం నమో.